అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
So welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఒక బ్రేకింగ్ న్యూస్, జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకి 14 రోజుల రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చింది మంగళగిరి కోర్టు. సాక్షి మీడియా వేదిక వీరు అమరావతి రాజధాని మహిళలపై చేసినటువంటి కొన్ని అసభ్యకర కామెంట్స్ కు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన కోర్టులో హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ విధించింది మంగళగిరి కోర్టు. ఇక అదే డిబేట్ లో పాల్గొని ఈ అసభ్యకర కామెంట్ చేసినటువంటి కృష్ణరాజు అనే జర్నలిస్ట్ ప్రస్తుతానికైతే పరారీలో ఉన్నాడు. ఆయనపై కూడా వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. అందుకోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తా ఉన్నారు. ఇక రిమాండ్కు తరలిస్తున్నారు కొమ్మినేని శ్రీనివాసరావుని. ఎలాంటి సెక్షన్లు నమోదు చేశారు, రిమాండ్లో విచారణ ఎలా కొనసాగబోతా ఉంది, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
జర్నలిస్ట్ గా చెప్పుకున్నటువంటి కృష్ణరాజు, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ గా చెప్పుకున్నటువంటి కృష్ణరాజు అమరావతిపై చేసినటువంటి కొన్ని కామెంట్స్ కి ఆ డిబేట్ ను నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుపై వివిధ రకాల సెక్షన్ల కేసుల కింద నమోదు చేసి కోర్టులో హాజరుపరిచారు. దాంట్లో భాగంగానే ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావుని 14 రోజుల రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. మరొక పక్క కృష్ణరాజు ఇప్పటికీ పరారీలో ఉన్నాడు. వీళ్ళపైన ఎలాంటి సెక్షన్లు నమోదు చేశారు, విచారణ ఎలా కొనసాగబోతోంది ఏంటన్నా?
సహజంగా ఏ వ్యక్తిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా 24 గంటలలోపు కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ రకంగానే తుళ్ళూరు పోలీసులు నిన్న Hyderabad లో అరెస్ట్ చేసినటువంటి సాక్షి సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని ఇలా మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరిచారు. కోర్టు అతన్ని పరిశీలించిన తర్వాత, అతని మీద పెట్టిన కేసు, సెక్షన్స్ అన్నీ పరిశీలించిన తర్వాత 14 రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. అంటే ఈ నెల 25వ తారీఖు వరకు కొమ్మినేని శ్రీనివాసరావు గారు రిమాండ్లో ఉంటారు, అంటే జైల్లో ఉంటారు.
ఓకే.
జైలు తర్వాత పోలీసులు కస్టడీ పిటిషన్ వేసుకుంటారు, కస్టడీకి అడుగుతారు. కోర్టు అనుమతిస్తే కస్టడీ విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్లో విచారిస్తారు. అయితే ఇతను ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద పెట్టిన సెక్షన్స్ కనుక ఒకసారి పరిశీలిస్తే బిఎన్ఎస్ యాక్ట్, కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ చట్టాల ప్రకారం సెక్షన్ 79 ఏదైతే ఒక మహిళల్ని కించపరిచేలా కామెంట్ చేయటం, తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ 196 ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేసి విమర్శలు చేయటం, తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ 299 ఇది కూడా ఒక పర్టికులర్ వర్గాలని లేదా వర్గాల మధ్య గొడవలు రేపేటువంటి ప్రయత్నం చేయటం, తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ 353 సమాజంలో ఆందోళనకర పరిస్థితులు రేకెత్తే విధంగా, సమాజాన్ని ఆందోళన వైపు నెట్టే విధంగా ప్రకటనలు చేయటం, తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ 356 దీని ప్రకారం ఇది నష్టపరిహారం చెల్లించమని చెప్పేసి అదొక పరువు
ఓకే. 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 పరువు నష్టం దావా కేసు. ఓకే.
నష్టం కలిగించినటువంటి సెక్షన్ కింద బిఎన్ఎస్ సెక్షన్ 356.
ఓకే.
ఇది మామూలుగా ఇవి కాక కూడా బిఎన్ఎస్ సెక్షన్ 61 అంటే క్రిమినల్ కాన్స్పిరసీ ఉంది అనేటువంటి విషయంగా. ఇవన్నీ కాకుండా కూడా IT act కింద బిఎన్ఎస్ 67 ఇది మాత్రం 5 సంవత్సరాల జైలు శిక్ష పడేటువంటి కేసు. మిగతా అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా 2-3 సంవత్సరాల కేసులు.
ఓకే.
కానీ ఈ ఇందా చెప్పిన బిఎన్ఎస్ 61 మాత్రం కేవలం 6 నెలల జైలు శిక్ష పడేటువంటి సెక్షన్. కానీ ఇప్పుడు చెప్పినటువంటి బిఎన్ఎస్ 67 మాత్రం 5 సంవత్సరాల జైలు శిక్ష పట్టడానికి ఉన్నటువంటి అవకాశం ఉన్న సెక్షన్. ఇవి కాకుండా కూడా SC ST atrocity case clause 3 కింద కూడా కేసు నమోదు చేశారు. ఇది నాన్ బెయిలబుల్ కేసు.
ఓకే.
ఇది 6 నెలల నుంచి 12 సంవత్సరాల వరకు యావజ్జీవం వరకు కూడా శిక్ష పట్టడానికి అవకాశం ఉన్నటువంటి case SC ST atrocity case. ఈ ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద చర్చ జరుగుతుంది. మిగతా అన్నీ అప్లికేబుల్.
ఓకే.
ఒక ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద మాత్రం, ఎందుకంటే కులం పేరు ఉపయోగించి తిట్టలేదు అనే ఒక కారణం ఉంది కాబట్టి ఇది వీళ్ళు వైపు వీళ్ళు వాదించుకుంటా ఉన్నారు. కానీ అటువైపు నుంచి ఖమ్మంపాటి సిరీస్ అని ఒక దళిత మహిళ ఇచ్చింది ఫిర్యాదు. ఆ దళిత మహిళ తను చెప్పేది ఏంది, ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారు చేసిన అంటే ఎలో చేసిన కామెంట్స్ కానీ, కృష్ణరాజు గారు తిట్టిన కామెంట్స్ కానీ ఇవన్నీ మాకు కూడా తగులుతున్నాయి. ఈ అమరావతి ప్రాంతంలో మోస్ట్లీ ఎస్టీ ఎస్టీ ఉమెన్స్ ఎక్కువ ఉంటారు, ఇవి మమ్మల్ని కించపరిచేలా ఉన్నాయి కాబట్టి మా కులం పేరు పెట్టి ఉచ్చరించకపోయినప్పటికీ కూడా మమ్మల్ని టార్గెటెడ్గా చేసినట్టున్నాయి కాబట్టి ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలని ఆమె పోలీసును కోరటం, పోలీసులు ఆ కేసు నమోదు చేయడం జరిగింది.
ఓకే.
సరే, ఇది పక్కన పెడితే మిగతా అన్నీ కూడా ఆల్రెడీ కోర్టు అంగీకరించి రిమాండ్ విధించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.
అయితే ఇక్కడ మనం కీలకంగా గమనించాల్సిందంటే ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు అనేటువంటిది జర్నలిస్టులందరికీ గుణపాఠం కావాలి.
ఓకే.
మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎంతవరకు చర్చించాలి, ఎంతవరకు చర్చించకూడదు, మన చర్చలు కానీ మన డిబేట్ కానీ ఏ పరిధి వరకు ఉండాలి అనేటువంటిది ఖచ్చితంగా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు ఇష్యూ నుంచి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇది జర్నలిస్టులకు ఒక పాఠం కావాలి. నిజానికి ఒక లైవ్ డిబేట్లో మహిళలను ఉద్దేశించి, అందులోనూ ఒక ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరినీ ఉద్దేశించి ఒక రకమైనటువంటి కామెంట్స్ చేయటం అనేటువంటిది ఎబ్బెట్టుకరం.
ఓకే. ఎస్.
పైగా ఈ కామెంట్ చేయగానే దాన్ని క్షమాపణ చెప్తే, బేషరతుగా క్షమాపణ చెప్తే వివాదం కొంత ముగిసేదేమో. ఇంకా సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేయటం, సమర్థించుకునే ప్రయత్నం కోసం ఎక్కడెక్కడో ఏదో పాత క్లిప్పింగ్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయటం, తర్వాత నేషనల్ మీడియా పేరును వాడుకున్నారు, టైమ్స్ ఆఫ్ ఇండియా పేరును వాడుకున్నారు, తర్వాత ప్లాస్ నివేదికను వాడుకున్నారు. ఎక్కడెక్కడ కూడా అమరావతి పేరును వాళ్ళు ఎక్కడ వాళ్ళ కథనాలు మెన్షన్ చేయాలి.
మెన్షన్ చేయలేదు.
వాళ్ళ అమరావతి పేరు మెన్షన్ చేయకపోయినా సరే వాళ్ళ పేరు పెట్టుకొని వీళ్ళు అమరావతి పేరుతో అక్కడ ఉన్న మహిళలను కించపరిచే విధంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు.
అన్న, ఇక్కడ మీరు ఇందాక చెప్పినటువంటి సెక్షన్లు ఈ కొమ్మినేని శ్రీనివాసరావుతో పాటుగా ఆ వైసీపీ పార్టీ కీలక నేత అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా వర్తిస్తాయనే ఒక వాదన ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి వినిపిస్తా ఉంది. నిన్న ఈ కొమ్మినేని శ్రీనివాసరావు ఆ డిబేట్లో చేసినటువంటి, అంటే ఆ జర్నలిస్ట్ చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా అమరావతిలో కొంతమంది మహిళలు వీరిద్దరి ఫోటోలు పెట్టి చెప్పులతో కొట్టిన వీడియోని క్లిప్పింగ్ పెట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి కొన్ని అసభ్యకర కామెంట్స్ చేయడం జరిగింది. ఆ మహిళలు సంకర జాతికి చెందిన వారా, అలా ప్రవర్తించారేంటి అని ఆయన కొన్ని కామెంట్స్ వదలడం జరిగింది. సో ఆయన చేసినటువంటి ఆ పరుష పదజాలాన్ని చూస్తే ఇందాక మీరు చెప్పినటువంటి ప్రతి సెక్షన్ కూడా ఆయన పైన కూడా కేసులు నమోదు చేసే అవకాశం లేకపోలేదు.
ఎస్, ఆయన మీద కూడా BNS 79 మహిళల్ని కించపరిచేటువంటి కేసు, తర్వాత SC ST atrocity case, సంకర జాతి అంటూ అవమానించినటువంటి కేసు, క్లాస్ 3 కింద ఆయన మీద కూడా కేసు నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని సెక్షన్స్ ఆయనకు కూడా సరిపోతాయి. అదే వీళ్ళకి అదనంగా ఏంటంటే ఒక ప్రాంతాన్ని పర్టికులర్ టార్గెట్ చేస్తూ, రెండు మతాల మధ్య కులాల మధ్య విభేదాలను సృష్టిస్తూ చేసిన, ఎందుకంటే BNS 299 కూడా పెట్టారు. సో వివిధ వర్గాల మధ్య, వివిధ మతాలు, కులాలు, వర్గాలు మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేయటం, ప్రజల్ని ఆందోళనకరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది నిజానికి. అయితే ఈ సెక్షన్స్లో అటు ఇటుగా దాదాపుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా పెట్టడం ఉండొచ్చు. కాకపోతే ఎవరైనా ఫిర్యాదిస్తే ఎవరైనా మాకు హర్టింగ్గా ఉన్న ఈ కామెంట్స్ భరించలేనటువంటి కామెంట్స్ అనేది. అయితే ఈ కామెంట్స్కి ఆ కామెంట్స్ కూడా తేడా ఏంటంటే ఇది లైవ్ డిబేట్లో జరిగిన కామెంట్స్, మరి అది కూడా లైవ్ ప్రెస్ మీటే. మరి ఆ రకంగా చూసినప్పుడు అదో లాజిక్ ఉంది, అది కూడా లైవ్ ప్రెస్ మీటే.
ఇక్కడ లైవ్ ప్రెస్ మీటా లేదంటే అది రికార్డెడ్ వీడియో అనేది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని మహిళలను ఉద్దేశించి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ అనేది ఖచ్చితంగా ఖండించదగినవి, దాన్ని సమర్థించే ప్రసక్తే లేదు ఖచ్చితంగా.
అంటే ఎడిటింగ్ వీడియోలు ఏంటంటే కొన్ని తీసివేయడానికి అవకాశం ఉంది, కానీ లైవ్లో వెళ్ళిపోతాయిగా, జనంలోకి వెళ్ళిపోతాయి
అంటే ఓన్లీ ఇది మార్ఫింగ్ వీడియో మేము అలా అనలేదంటానికి చెప్పడానికి అవకాశం ఉంటుంది, ఉండదు కదా.
ఏదో, కానీ లైవ్లో అలా ఉండదు కదా, ఆటోమేటిక్గా లైవ్లోకి వెళ్ళిపోయింది కదా.
అవును,
ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, సీనియర్ జర్నలిస్ట్గా 50 ఏళ్ళ అనుభవం ఉందని చెప్పుకుంటున్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు డిబేట్ నిర్వహిస్తూ కొన్ని కామెంట్స్ని ఎలో చేయటం మాత్రం చాలా అభ్యంతరకరం, చాలా ఇబ్బందికరం. పైగా దాన్ని సమర్థించుకునే పని చేయటం అనేది జర్నలిజం ఎథిక్స్ కాదు.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు లైవ్లో ఉన్నప్పుడు అనుకోకుండా నోరు జారి ఏదైనా పదం బయటపడ్డా బేషరతుగా క్షమాపణ చెప్పాలి, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు.
ఎస్, అవును.
కానీ కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి యాజమాన్యంగా అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికో భారతీ గారికో క్షమాపణ చెప్పడానికి ముందుకొచ్చారు తప్ప అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పే విషయం మాత్రం వెనక ముందు ఆడేటువంటి ప్రయత్నం చేశారు. అందుకని ఇంకా అమరావతి మహిళలకి కొంత అసహనం కలిగి ఉండొచ్చు, అభద్రత భావం కలిగి ఉండొచ్చు, ఇలాంటి వాళ్ళు కావాలనే చేస్తున్నారు, ఇది కేవలం వ్యవస్థీకృత నేరం, ఇదేదో అనుకోకుండా వచ్చినటువంటి పదజాలం కాదు, ఇది కావాలని కుట్రపూరితంగా Hyderabad బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయటానికి, అమరావతి ప్రజల మనోభావాలను దెబ్బతీయటానికి, అమరావతి ప్రజల అభివృద్ధిని అడ్డుకునే దానికోసం, అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని కాకుండా చేసే దానికోసం చేసినటువంటి పని అనే రకంగా వాళ్ళు అనిపించవచ్చు.
అవును.
అందుకని కొద్దిగా ఎక్కువ ఆందోళన లేవటానికి కూడా ఇదే అనుకోకుండా ఏదో నోరు జారటం వల్ల ఇంత కోపం రాదు, ఇంత ఆందోళన రాదు.
Yes, correct correct.
కానీ ఇది కుట్రపూరితంగా చేస్తున్నారని ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు ఆందోళన కలిగేటువంటి అవకాశం ఉంటుంది.
సో ఇంకోటి మీరు
పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, 70 ఏళ్ల వయసు అని మాట్లాడుతున్నారు, ముసలాయన అని మాట్లాడుతున్నారు, సీనియర్ జర్నలిస్టు అని మాట్లాడుతున్నారు, అనారోగ్య కారణాన్ని చూపిస్తున్నారు.
అవును అవును.
ఇప్పుడు 70 ఏళ్ళు అయితే మాత్రం తప్పు తప్పు కాకుండా పోతుందా?
కదా.
అదే రాజ్యాంగం ప్రకారం ఎక్కువ వయసు ఉన్నవాడు తప్పులు చేస్తే మినహాయింపు ఇవ్వాలనేటువంటిది ఏం లేదు కదా.
అదే 70 ఏళ్ళ వ్యక్తి దాన్ని సమర్థించుకునే ప్రయత్నం నెక్స్ట్ తెల్లవారుజామున డిబేట్లో మళ్ళీ ప్రయత్నించారు కదా.
ఎస్, అనుభవం దేనికి ఉపయోగపడాలి? 70 ఏళ్ళ వయసు అనుభవం దేనికి ఉపయోగపడాలి? చేసిన తప్పుని ఒప్పుకోవడానికి ఉపయోగపడాలి, క్షమాపణ అడగటానికి ఉపయోగపడాలి.
అవును.
చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఉపయోగపడకూడదు, చేసిన తప్పుని సమర్థించుకోవడానికి ఉపయోగపడకూడదు.
అవును.
మరి ఇంకొక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రంగనాయకమ్మ అని ఒక 75 ఏళ్ళ ముసలావిడో 80 ఏళ్ళ ముసలావిడో, ఇంకా అంతకన్నా కూడా ఎక్కువ అంటున్నారు మరి, ఆవిడ్ని పెట్టిన ఇబ్బంది. తర్వాత అంకే బాబు అని చెప్పేసి ఒక జర్నలిస్టుని లుంగీతో ఉన్న అతన్ని కూడా గుంజుకోపోయినటువంటి పరిస్థితి, ఆయన కూడా 80 ఏళ్ళ వయసు.
అదే అదే.
తర్వాత ఇవన్నీ వదిలే chandrababu నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేశారుగా. ఏ వయసు ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు?
అది.
20 ఏళ్ళు ఉన్నప్పుడా, 40 ఏళ్ళు ఉన్నప్పుడా, 60 ఏళ్ళు ఉన్నప్పుడా, 73 ఏళ్ళ వయసులో అరెస్ట్
అదే ఇదే కొమ్మినేని శ్రీనివాసరావు ఒక డిబేట్లో లక్ష్మీ పార్వతి గారిని కూర్చోబెట్టి ఒక మామూలు ఆడియన్ కాల్ తీసుకుంటే ఆ వ్యక్తి కొంత అసభ్యకర మాటలు మాట్లాడితే వెంటనే ఆ కాల్ కట్ చేసి ఈయన లైవ్లో లక్ష్మీ పార్వతి గారికి క్షమాపణ చెప్పడం జరిగింది.
చేశారు. ఎస్,
ఇదే జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు. సో ఇదే వ్యక్తి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి మహిళలపైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాన్ని ఖండించకుండా అక్కడికక్కడ ఆపి దాన్ని ఎగ్జిట్ చేయకుండా ఆ పర్సన్ని ఎందుకు కొనసాగించారు? కొనసాగించడమే కాకుండా ఆ పదాలకి ఎందుకు ఈయన ఆనందించారు? ఇది ప్రశ్న కాదా?
కరెక్టే విషయం.
ఎస్, ఖచ్చితంగా ఇందాక మీరు చెప్పింది కూడా 100%.
లక్ష్మీపార్వతి గారికి చెప్పిన క్షమాపణ అమరావతి ప్రజలకి చెప్పడానికి ఎందుకు వెనకొచ్చింది?
ఎందుకు చెప్పలేకపోయారు?
భారతి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన క్షమాపణ అమరావతి ప్రజలకి చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
అవును. అది.
రెండోది, అసలు దీని మీద సాక్షి యాజమాన్యమైనటువంటి సీఎండీగా ఉన్నటువంటి చైర్మన్ భారతి గారు ఎందుకని స్పందించలేదు?
ఎస్.
ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. నిజానికి సాక్షియే కేసు పెట్టుంటే మా లైవ్లోకి వచ్చి పలానా వ్యక్తి మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు, దీన్ని మేము తీవ్రంగా అభ్యంతరం చెప్తూ అతని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం అని చెప్పేసి కనుక పోలీసులకి ఫిర్యాదు చేసి ఉంటే వాళ్ళ గౌరవం పెరుగుండు.
ఎస్. రైట్ రైట్. అవును.
ఇవాళ దానికి భిన్నంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారంటే వాళ్ళు అమరావతి మీద విషం కక్కటానికి, అక్కసు కక్కటానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజధాని తయారు కాకుండా ఉండాలనేటువంటి ఒక ఆకాంక్షతో పనిచేస్తున్నారు.
రైట్.
అందులోనూ నిన్న నేను నీ వీడియోలోనే చెప్పాను, వరుసగా ఉదాహరణలు చెప్తూ వచ్చాను.
అవును అవును.
మొట్టమొదటి నుంచి ఏ రకంగా కుట్రలు ఎట్లా కక్కుతున్నారని చెప్పాను.
అమరావతి పైన ఎట్లా వీళ్ళు అక్కసు ఎల్లగక్కుతున్నారని చెప్పారు. Correct correct.
ఇప్పుడు దాని కొనసాగింపుగా ఇది ఉన్నప్పుడు, వ్యవస్థీకృత నేరం కళ్ళ కనపడుతున్నప్పుడు ఖచ్చితంగా చట్టాలు కూడా వీళ్ళ పట్ల ఉపేక్షను చూపించవు.
Correct.
వయసుతో బాధ ఇవన్నీ కలగవు చట్టానికి.
Yes. So మొత్తానికి ఇప్పుడు కార్తీక్ అన్న చెప్పినట్లుగా కూడా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఇది జర్నలిస్టులందరికీ ఒక గుణపాఠం అవుతుంది ఖచ్చితంగా. జర్నలిస్టులు ఎంతవరకు విశ్లేషించాలి, ఎంతవరకు ఎదుటి వ్యక్తులు విశ్లేషకులు మాట్లాడుతుంటే వాళ్ళని ఎక్కడ కంట్రోల్లో పెట్టాలి అనేది కూడా జర్నలిస్టులు తెలుసుకోవాలి.
ఇంతకుముందు లైవ్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు చొక్కాలు చింపుకుని కొట్టుకునే దాకా పోవడం మనం చూసాం.
<laughs> అవును అవును అవును.
సహజంగా జర్నలిస్టుగా జర్నలిస్టుగా చర్చలకు పోయిన వాళ్ళు పద్ధతిగా అందరికీ నీతులు చెప్తూ ఒక మంచి సందేశాన్ని జనాలు పంపిస్తారు.
అవును.
జర్నలిస్టుని పిలిచే దేనికోసం అబ్బా, రాజకీయ నాయకులు అంటే కొట్టుకుంటూ ఉంటారు, జర్నలిస్ట్ ఉంటే కొంచెం విషయాన్ని సబ్జెక్ట్ని జనంలో పంపిస్తాడని.
అవును అవును అవును.
కానీ జర్నలిస్టే చొక్కాలు పార్టీ కార్యకర్తలు చింపుకునే పరిస్థితి వస్తే, కామెంట్ చేసి వస్తే.
అది కూడా అంటే అక్కడ విశ్లేషకులు ఒకరినొకరు వ్యక్తిగతంగా విమర్శించుకొని, తిట్టుకొని, కొట్టుకొని స్థాయి దాటి జనరల్ స్టేట్మెంట్ అంటే ఒక మహిళలకు సంబంధించి, దేశానికి సంబంధించి, ఒక ప్రాంతానికి సంబంధించి జనరల్ స్టేట్మెంట్స్ ఇట్లా పాస్ చేసే విధంగా అక్కడికి దిగజారే కొన్ని మీడియా సంస్థలు, దానికి పరాకాష్టే ఈ అరెస్టులు. సో మొత్తానికి చూద్దాం, కొమ్మినేని శ్రీనివాసరావుని 14 రోజుల రిమాండ్కి అయితే అప్పచెప్పింది మంగళగిరి కోర్టు. 14 రోజుల రిమాండ్కి అప్పగించడం జరిగింది. ఇక పరారీలో ఉన్న కృష్ణరాజుని ఆచూకీ కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. చూడాలి, వేచి చూడాలి ఏం జరగబోతుందో.